Welcome to Bigg Boss review. నామినేషన్ల సమయంలో జరిగిన గొడవ మళ్లీ యథావిధిగా సోనియా యష్మి మధ్య కొనసాగింది. సోనియా నిఖిల్ పృథ్వీని వాడుకుంటుంది అని యష్మి సోనియాపై విరుచుకుపడింది. ఇదే గొడవ టాస్క్లు జరిగేటప్పుడు కూడా జరిగింది. ఈ గొడవ అంతా అయ్యాక యష్మి ఏడుస్తూ సోనియా నోటికొచ్చినట్లు మాట్లాడుతుందని కన్నీరు పెట్టుకున్నారు. యష్మిని నిఖిల్, సీత ఓదార్చారు. అయితే ఇదే టాపిక్పై నిఖిల్ పృథ్వీతో సోనియా మాట్లాడారు. వాడుకుంటున్నారని, అబద్ధం బతుకు బతుకుతున్నావని, ముందు పెట్టి ఆడుతున్నావని యష్మి చేసిన వ్యాఖ్యలపై సోనియా నిఖిల్తో అర్ధరాత్రి చెప్పింది. యష్మి తనను అవమానిస్తున్నప్పుడు మరియు తను చెప్పిన మాటలతో పృథ్వీతో చర్చ పెట్టావంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. దానికి నిఖిల్ అర్ధరాత్రి అయ్యింది పడుకోవా అనగా హార్ట్ బ్రేక్ చేశావని నిఖిల్తో సోనియా చెప్తూ, నేను నిన్ను ఎప్పుడూ ఏమీ అనలేదు, నువ్వు చెప్పేది నేను అంగీకరిస్తున్నా, నువ్వు ఎలా ఉన్నా నాకు ఓకే, నాకు అది సమస్య కాదు, ఇది నాకు ఒక పాఠం అని నిఖిల్తో సోనియా మాట్లాడారు. అయితే కొత్త చీఫ్ని ఎంపిక చేసే సమయం ఆసన్నమైంది. బిగ్ బాస్ ఇంకో చీఫ్ని ఎన్నుకోవాలి అని హౌస్ మేట్స్కి చెప్పాడు. హౌస్లో శక్తి క్లాన్కు ఇప్పటికే నిఖిల్ చీఫ్గా ఉన్నారు. నిఖిల్ తప్ప అందరూ పోటీలో ఉన్నారని బిగ్ బాస్ చెప్పాడు. 10 మంది కంటెస్టెంట్ల ముఖాలతో 10 బొమ్మలను అమర్చారు. అందులో పగలకుండా ఉండే వ్యక్తి చీఫ్ అవుతారని చెప్పారు. చీఫ్గా ఎవరు వద్దో కారణాలు చెప్పి ముఖాలు ఉన్న బొమ్మలను సుత్తితో పగలగొట్టాలని బిగ్ బాస్ ఆదేశించాడు. ముందుగా సుత్తిని పట్టుకునే కంటెస్టెంట్ మరొకరికి సుత్తి ఇచ్చి బొమ్మను పగలగొట్టి అవకాశం కల్పించాలని చెప్పాడు. ముందుగా ఆదిత్య బొమ్మను నిఖిల్ పగలగొట్టాడు. దోష సమయంలో అంత గొడవ జరుగుతున్నా కల్పించుకోలేదని, లీడర్షిప్ క్వాలిటీస్ లేవని నిఖిల్ అన్నాడు. ఆ తర్వాత వరుసగా కంటెస్టెంట్లు సుత్తులను అందుకొని ఒకరికొకరు కారణాలు చెప్పుకుంటూ బొమ్మలను పగలగొట్టారు. అయితే సుత్తి తీసుకునేందుకు కూడా కంటెస్టెంట్ల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. ఈ క్రమంలో వాదనలు గట్టిగానే జరిగాయి. నబిల్ సోనియా మధ్య మరోసారి గట్టిగా రచ్చ జరిగింది. నబిల్కు ఎలా ప్రవర్తించాలో, పెద్దలను ఎలా గౌరవించాలో తెలియదని సోనియా అన్నారు. సోనియా అన్న మాటలపై నబిల్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ, నీతో ఓపెన్ అవ్వలేదా, నీతో మాట్లాడలేదా అంటూ నబిల్ అందరినీ అడిగాడు. ఫైనల్గా ఫోటోలో ఉన్న బొమ్మలు పగలగొట్టే ప్రక్రియ పూర్తయ్యాక సీత బొమ్మ ఒక్కటే మిగిలింది. దీంతో కాంతారా క్లాన్కు సీత చీఫ్ అయ్యారు. శక్తి క్లాన్కు ఇప్పటికే నిఖిల్ చీఫ్గా కంటిన్యూ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడితో ఈ ఎపిసోడ్ ముగిసింది. మరొక బిగ్ బాస్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.